ఫస్ట్ ఇయర్ లో ఎగ్నెడ్ కాలేజ్ జాయిన్ చేసినామండి అప్పుడు ఈ యజమాన్యం ఏంటంటే ఈ క్యాంపస్ లో నూట ఇరవై మంది ఉంటారు ఇబ్బంది ఏం లేదు అనేసరికి నేను జాయిన్ చేశాను సార్ ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత మా అబ్బాయి నిన్న అసలు మాకు ఏం జరిగిందో ఏమో తెలియదు మాకు ఏమి చెప్పకుండా ఇన్ఫర్మేషన్ ఏమి లేకుండా మాకు మన గాంధీ హాస్పిటల్ కి తీసుకెళ్లిపోయారు సార్ మా అబ్బాయిని వాళ్ళ ఏమి రెస్పాన్స్ నైట్ మేము రెండున్నరకు వచ్చినాం ఇక్కడికి రెండున్నరకు వచ్చిన తర్వాత నైట్ నుండి ఇక్కడ ఏమి చేసినా కూడా మాకేం రెస్పాన్స్ అవ్వట్లేదు అతను ఎలా చనిపోయాడు అతను ఏంటంటే చనిపోయేంత పిరికివాడైతే కాదు మా అబ్బాయి మా అబ్బాయి ఆరు అడుగులు ఉంటాడు కిటికీకి హ్యాంగింగ్ చేసుకుని ఇది చేశారు అంటున్నారు మరి ఆ కిటికీ ఎక్కడ హ్యాంగింగ్ చేశారని ఆ ప్లేస్ కూడా మాకు చూపించట్లేండి దయచేసి మాకు న్యాయం కావాలి యాజమాన్యం నాకు న్యాయం చేయాలని కోరుతున్నాం మాకు ఏదైతే ఉందా ప్లేసు హ్యాంగింగ్ ంగ్ అయిన ప్లేస్ మాకు చూపియాలి దీనికి ఏంటంటే దీంట్లో సీనియర్స్ దీంట్లో తీసుకొచ్చి సీనియర్స్ ర్యాగింగ్ కూడా కొంచెం ఉందని చెప్పి మాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది ఆ సీనియర్స్ దీంట్లో దీంట్లో లేరు మేము జాయిన్ చేసినప్పుడు ఆ సీనియర్స్ ర్యాగింగ్ ఆ రూమ్మెంట్స్ ర్యాగింగ్ వల్ల మా అబ్బాయి యజమానం దీని వల్ల చదిపాడండి దీనికి న్యాయం నేను కోరుతున్నానండి